ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నేపథ్యంతో రూపొందించిన కథ స్నేహక్షేత్రం స్నేహకూడు. గ్రామం నడిబొడ్డున ఉన్న ఆ పాత పెంకుటిల్లు. సీలింగ్ ఫ్యాన్లు కిందకు వాలిపోయి కిసకిసలాడుతూ తిరుగుతున్నాయి. తుప్పుపట్టిన కిటికీల సందుల్లోంచి దూసుకొచ్చే మధ్యాహ్నపు ఎండలో విపరీతమైన వేడి. హైదరాబాద్లోని హైటెక్ సిటీలో ఉన్న కార్పొరేట్ ఆఫీస్లోని ఏసీ గ్లాస్ గదిలో నుండి ఆంధ్రప్రదేశ్ గోదావరి జిల్లాలోని ఈ పల్లెటూరి బ్యాంకు బ్రాంచ్కి బదిలీ అయి వచ్చిన కృష్ణ ఇంతటి వాతావరణాన్ని అస్సలు ఊహించలేదు. బయట మండే ఎండలో వరుసలో నిలబడిన జనం యొక్క అల్లరి లోపలికి వినిపిస్తోంది. కృష్ణ తన క్యాబిన్లోని తిరిగే కుర్చీలో వెనుకకు వాలి చుట్టూ ఒక్కసారి కళ్ళు తిప్పాడు. టేబుల్పై ఫైళ్ల కుప్పలు ఉన్నాయి. ప్రతి ఫైల్కూ పాత కాగితాల వాసన, వాటిని ముట్టుకున్న మనుషుల చెమట వాసన ఉన్నాయి. రామయ్య ప్యూన్ సార్మధ్యాహ్నమైంది, టీ తీసుకురానా? తలుపు దగ్గరికి వచ్చి వినయంగా అడిగాడు రామయ్య. తెల్లబడిన మీసాలు, ముఖంలో ఎప్పుడూ వినయంతో కూడిన చిరునవ్వు ఉండే మనిషి. కృష్ణ చిరునవ్వు నవ్వాడు. రామయ్య వెళ్ళిపోయాక అతను మళ్ళీ ఫైళ్లవైపు చూశాడు. హైదరాబాద్లో ఉన్నప్పుడు అంతా డిజిటలే. కోట్ల లావాదేవీలు, పెద్ద పెద్ద కార్పొరేట్ లోన్లు, ఇంగ్లీషులో మాత్రమే మాట్లాడే కస్టమర్లు. అక్కడ భావోద్వేగాలకు తావులేదు. లాభనష్టాల లెక్కలు మాత్రమే. కాని ఇక్కడ కృష్ణ ఒక లోన్ అప్లికేషన్ను చేతిలోకి తీసుకున్నాడు. చిరిగిన దుస్తులు ధరించిన ఒక రైతుది. కూతురి పెళ్లికోసం అప్పు. గ్యారంటీ ఇవ్వడానికి చెప్పుకోదగిన ఆస్తులేమీ లేవు. గ్లాస్డోర్ అవతలికి చూశాడు. కౌంటర్ల ముందు తోసుకుంటున్న జనం. పెన్షన్ తీసుకోవడానికి వరుసలో నిలబడిన నడుం వంగిన వృద్ధులు. బంగారం తాకట్టు పెట్టడానికి ఎదురుచూస్తున్న ఆందోళన నిండిన గృహిణులు. పంట నష్టం గురించి ఫిర్యాదు చేయడానికి వచ్చిన రైతులు. ప్రతి ముఖంలో ఏదో ఒక ఆందోళన కనిపిస్తోంది. ఈ బ్యాంకు వారికి కేవలం ఒక ఆర్థిక సంస్థ మాత్రమే కాదు, వారి చివరి ఆశ అని కృష్ణకు అనిపించింది. రామయ్య టీ ఇస్తూ, ఇక్కడ పనిచేయడం కొంచెం కష్టమే సార్. ఈ జనానికి అంతగా తెలివుండదు. చెప్పినా అర్థం చేసుకోరు. మనం కొంచెం ఓపిక పట్టాలి. టీతో వచ్చిన రామయ్య చెప్పాడు. కృష్ణ దాన్ని నిజమని అంగీకరించాడు. అయితే తన సహోద్యోగుల్లో చాలామంది దీన్ని కేవలం ఒక ఉద్యోగంగానే చూస్తున్నారు. కంప్యూటర్ స్క్రీన్పై ఉన్న అంకెలకు అవతల కౌంటర్ బయట నిలబడిన మనుషుల గుండె చప్పుడు వారికి వినిపించడం లేదు. బిగ్గరగా మాట్లాడటం, ఎగతాళి చేయడం, నిర్లక్ష్యం ఇక్కడ సర్వసాధారణం. మేనేజర్గా నేను ఇక్కడ ఏమైనా మార్పులు తీసుకురాగలనా?
అతను తనను తాను ప్రశ్నించుకున్నాడు. సమాధానం అస్పష్టంగా ఉంది. కాని ఒక విషయం మాత్రం అతను నిశ్చయించుకున్నాడు. ఇక్కడ లెక్కలకే కాదు, మనుషుల కన్నీళ్లకు కూడా విలువ ఉంది. అది అర్థం చేసుకొని బ్యాంకింగ్ అసంపూర్ణం. బయట క్యూలో నిలబడిన వారి అల్లరి పెరుగుతుండటం అతను గమనించాడు. మధ్యాహ్నపు రద్దీ మొదలవుతోంది. మధ్యాహ్నం రద్దీ గరిష్టస్థాయికి. సమయం మధ్యాహ్నం పన్నెండు గంటలు. బ్యాంకు లోపల రద్దీ గరిష్టస్థాయికి చేరుకుంది. నోట్లు లెక్కించే యంత్రాల శబ్దం, కస్టమర్ల సంభాషణలు, ఫ్యాన్ల గుసగుసలు అన్నీ కలిసి విపరీతమైన కోలాహలం. చెమట వాసన, పాత కాగితాల వాసన బ్యాంకు లోపల పేరుకుపోయి ఉన్నాయి. సేవింగ్స్ బ్యాంక్ కౌంటర్ ముందు పెద్ద క్యూ ఉంది. క్యూ చివరలో చిరిగిన చీర కట్టుకున్న ఒక వృద్ధురాలు నిలబడి ఉంది. చేతిలో ప్లాస్టిక్ కవర్లో చుట్టిన పాస్బుక్ని గుండెలకి హత్తుకుంది. అలసటతో కాళ్లు వణుకుతున్నా కళ్లలో ఒకరకమైన ఆశ మెరుపు ఉంది. దాదాపు అరగంట వేచి ఉన్న తరువాత ఆమె కౌంటర్ ముందుకొచ్చింది. కౌంటర్లో హెడ్ క్లర్క్ శేషాద్రి కూర్చుని ఉన్నాడు. అతను కంప్యూటర్లోకి ముఖం పెట్టి కీబోర్డుపై వేగంగా వేళ్లు కదిలిస్తున్నాడు. శేషాద్రి తల ఎత్తకుండా, ఏం కావాలి? లక్ష్మి అమ్మ గొంతులో వణుకుతో, బాబుమా మనవడు ఏదైనా డబ్బు పంపాడేమో చూడగలరా? శేషాద్రి విసుగుగా తల ఎత్తి, అమ్మగారు నిన్న కూడా వచ్చి ఇదే అడిగారు కదా? డబ్బు పడితే ఫోన్కి మెసేజ్ వస్తుందని నేను వందసార్లు చెప్పలేదా? లక్ష్మి అమ్మ, ఫోన్ పాతది బాబూ. నాకు మెసేజ్ చూడటం తెలీదు, అందుకే. అమ్మ పాస్బుక్ని కౌంటర్పైకి జరిపింది. ఆమె వణుకుతున్న చేతులు ఆ గాజు కిటికీకి తగిలాయి. శేషాద్రి, అన్నీ అవే వచ్చేస్తాయి. టైం వేస్ట్ చెయ్యకుండా. శేషాద్రి విసుగుగా గొణుగుతూ పాస్బుక్ తీసుకుని తెరిచాడు. కంప్యూటర్లో అకౌంట్ నంబర్ కొట్టి చూశాడు. ఏమీ రాలేదు. బ్యాలెన్స్ కేవలం నూట యాభై రూపాయలు. శేషాద్రి పాస్బుక్ని కౌంటర్పైకి విసిరివేసి చెప్పాడు. శేషాద్రి, ఇక మెసేజ్ రాకుండా ఇటు రాకండి. వెనకాల నిలబడిన వాళ్ళని చూడండి. రద్దీగా ఉండే టైంలో ఊరికే. ఆ వృద్ధురాలి ముఖం ఒక్కసారిగా చీకటిగా మారింది. ఆశ మెరుపు ఆరిపోయింది. చుట్టూ ఉన్నవాళ్లు తనని గమనిస్తున్నారని తెలుసుకుని అవమానభారంతో ఆమె తల వంచుకుంది. లక్ష్మీ అమ్మ, సరే బాబూ, ఇబ్బంది పెట్టినందుకు మాటలు పూర్తి చేయలేకపోయింది. వణుకుతున్న చేతులతో పాస్బుక్ తిరిగి తీసుకుని కన్నీళ్లు దాచుకోవడానికి కష్టపడుతూ తడబడుతూ నడుచుకుంటూ వెళ్ళిపోయింది. తన గ్లాస్ క్యాబిన్లో కూర్చున్న కృష్ణ ఇదంతా చూస్తున్నాడు. అతని లోపల ఏదో మండటం మొదలైంది. అతను వెంటనే బెల్ కొట్టాడు. ప్యూన్ రామయ్య పరుగున వచ్చాడు. కృష్ణ గౌరవంగా, శేషాద్రిని ఒక్కసారి ఇటు పిలవండి. నిమిషాల్లో శేషాద్రి క్యాబిన్లోకి వచ్చాడు. శేషాద్రి, ఏంటి సార్? కృష్ణ, ఆ అమ్మగారితో మీరు మాట్లాడిన తీరు అస్సలు బాలేదు. శేషాద్రి సమర్థించుకోవడానికి ప్రయత్నిస్తూ, అయ్యో సారది రద్దీ వల్ల. రోజూ వచ్చి అదే అడుగుతారు. అందుకే కోపం వచ్చింది. కృష్ణ కుర్చీలోంచి లేచాడు. కృష్ణ శేషాద్రి ఆమె కేవలం ఒక కస్టమర్ కాదు. డెబ్బై నుండి డెబ్బై ఐదు ఏళ్ల వృద్ధురాలు. బహుశా ఆమెకు వేరే ఎవరూ ఉండకపోవచ్చు. ఆ పాస్బుక్లోని అంకెల్లోనే ఆమె జీవనం ఆధారపడి ఉండవచ్చు. బ్యాంకింగ్ నిబంధనలకు అవతల మానవత్వం అనే ఒకటి ఉంది. శేషాద్రి తల వంచుకున్నాడు. కృష్ణ, రద్దీ అనేది మన ఉద్యోగంలో భాగం శేషాద్రి. కాని మన ముందుకొచ్చేవారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడానికి మనకు హక్కులేదు. ఆ అమ్మగారు వెళ్ళిపోవడం చూశారా? ఓడిపోయిన యోధురాలిలాగా. మన ఇంట్లో అమ్మలను ఎవరైనా ఇలా అవమానిస్తే మనం తట్టుకోగలమా? శేషాద్రి ముఖంలో పశ్చాత్తాపం కనిపించింది. శేషాద్రి, సారీ సార్, ఇక జాగ్రత్తగా ఉంటాను. కృష్ణ, మళ్ళీ జరగకూడదు. మీరు వెళ్ళవచ్చు. శేషాద్రి వెళ్ళిపోయినా కృష్ణ మనస్సు శాంతించలేదు. ఆ వృద్ధురాలి నిండిన కళ్ళు అతన్ని వెంటాడుతూనే ఉన్నాయి. అనుకోని మలుపు.
ఆమె ఉలిక్కిపడి తిరిగింది. నిండిన కళ్లతో కృష్ణను చూసినప్పుడు ఆమెకు అతను ఎవరో గుర్తుపట్టలేకపోయింది. కృష్ణ, నేనే బ్యాంక్ సార్ను. ఆమె కళ్లల్లో భయం కనిపించింది. లక్ష్మీ అమ్మ, అయ్యో సార్, నేను నేను వెళ్ళిపోతాను. బస్సు రాలేదు, అందుకే. కృష్ణ, అది కాదమ్మగారు, ఎందుకేడుస్తున్నారు? ఇంటికి వెళ్ళలేదా? ఆమె తలదించుకుంది. లక్ష్మీ అమ్మ, లేదు బాబూ, చేతిలో బస్సుకివ్వడానికి డబ్బుల్లేవు. నడుచుకుంటూ వెళ్ళలేను. ఆయాసముంది. కృష్ణ గుండెలో ఏదో కదిలినట్లయ్యింది. కేవలం పది పదిహేను రూపాయలు లేనందువల్ల ఈ వర్షంలో. లక్ష్మీ అమ్మ, మళ్ళీ మళ్ళీ మందులు?
ఆమె వణుకుతున్న చేతులతో చిరిగిన చీటీని చూపించింది. లక్ష్మీయమ్మ, ఇది కొందామని వచ్చాను. మనవడు డబ్బు పంపకపోవడం వల్ల దానికి కూడా. మాటలు గొంతులో ఆగిపోయాయి. లక్ష్మీయమ్మ, ఇంట్లో మా ఆయనకు ఆయాసం ఎక్కువయి పడుకుని ఉన్నాడు. వర్షం శబ్దానికంటే బిగ్గరగా ఆ మాటలు కృష్ణ చెవుల్లో మోగాయి. అతను ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. కృష్ణ, రండి, నా కారు ఎక్కండి, నేను మీ ఇంటి దగ్గర దింపుతాను. లక్ష్మీయమ్మ, అయ్యో వద్దు సార్, మీ కారు పాడవుతుంది, నా బట్టలన్నీ తడిచిపోయాయి. కృష్ణ, ఏ కారూ పాడవదు, అమ్మగారు, రండి. కృష్ణ ఆమె చేయి పట్టుకున్నాడు. ఆ చేతులు గడ్డకట్టుకుపోయున్నాయి. అతను ఆమెను కారు ముందు సీట్లో కూర్చోబెట్టాడు. కారులో ఏసీ చల్లదనం ఆమెకు ఇబ్బంది కలిగిస్తుందని అనిపించి అతను ఏసీని ఆపేశాడు. ప్రయాణంలో ఆ వృద్ధురాలి పాత నోకియా ఫోన్ బిగ్గరగా మోగింది. హెలో, ఫోన్ చెవులో పెట్టుకోగానే ఆమె ముఖం పాలిపోయింది. లక్ష్మీ అమ్మ, ఆ అమ్మా, తాతకి ఆయాసం పెరిగిందా? అయ్యో, ఛాతీ బాగా రుద్దు, నేను నేనిప్పుడే వస్తున్నాను. ఫోన్ కట్ చేసినప్పుడు ఆమె చేతులు విపరీతంగా వణుకుతున్నాయి. కళ్లల్లో భయం నిండింది. సార్, తాతకు బాగాలేదంట, నాకు కొంచెం త్వరగా. భయపడకండమ్మగారు, మనం వచ్చేశాం. కృష్ణ యాక్సిలరేటర్పై కాలు నొక్కి వేగంగా వెళ్ళాడు. దారిలో కనిపించిన ఒక మెడికల్ స్టోర్ ముందు కారు ఆపాడు. భారీ వర్షంలో దిగి చీటీలో ఉన్న మందులతో పాటు కొన్ని టానిక్లు కొనుక్కొని తిరిగి వచ్చాడు. వాటిని ఆ వృద్ధురాలి చేతిలో పెట్టాడు. ఆమె ఆశ్చర్యంతో వాటిని చూస్తూ ఉండిపోయింది. కృష్ణ, ఇది ఉంచండి, ఇప్పుడైతే ఇది అవసరం. వర్షం మరింత పెరిగింది. వైపర్ అద్దంపై కొట్టుకునే శబ్దం మాత్రమే వినిపిస్తోంది. కృష్ణ ఏమీ మాట్లాడలేదు. కాని అతని మనసు ఆ వృద్ధురాలి ఇల్లు చూడడానికి ఉబలాటపడింది. వీరిని ఏం ఎదురుచూస్తోందన్న ఆసక్తి, భయం అతన్లో నిండిపోయింది. నగరం రద్దీనుంచి దూరంగా తారువేయని మట్టి రోడ్డుపై కారు ముందుకు సాగింది. వర్షపు నీరు నిలిచిన గుంతల్లో కారు పడ్డప్పుడు అది అటూ ఇటూ ఊగుతోంది. లక్ష్మీ అమ్మ, అక్కడ ఆ కొండపై ఉంది సార్. కృష్ణ అటువైపు చూశాడు. మనసు వికలం చేసే దృశ్యమది. కూలిపోతున్న మట్టి ఇటుకలతో కట్టిన ఒక చిన్న గుడిసె. పైకప్పు సగం కుళ్ళిపోయిన తాటాకులు కప్పి, మిగతా భాగం నల్లటి ప్లాస్టిక్ షీట్లు కప్పి ఉన్నాయి. గాలి వీచినప్పుడు ఆ ప్లాస్టిక్ షీట్లు భయంకరంగా చప్పుడు చేస్తున్నాయి.
కారు ఆపి వారు బయటకు వచ్చారు. వాకిలంతా బురదా నీళ్లతో నిండి ఉంది. తల వంచుకొని ఆ వృద్ధురాలి వెనక ఆ ఇంటిలోకి అడుగుపెడుతున్న కృష్ణ ముక్కులోకి తడిమట్టి, పాతబట్టలు, మందులు కలిసి ఒక రకమైన వాసన దూసుకొచ్చింది. లోపల వెలుతురు చాలా తక్కువ. చీకటికి కళ్ళు అలవాటు పడ్డాక కృష్ణకు కనిపించిన దృశ్యం అతని శ్వాసను ఆపేసింది. కారుతున్న పైకప్పు నుండి పడే నీటిని పట్టుకోడానికి నేలపై గిన్నెలు వరుసగా పెట్టబడి ఉన్నాయి. గదిమూలగా కుళ్ళిపోయిన చెక్క మంచంపై ఎముకలు, చర్మం మాత్రమే మిగిలిన ఒక వృద్ధుడు పడుకుని ఉన్నాడు. ప్రతి శ్వాసకోసం అతను కష్టపడుతున్నాడు. అతని ఛాతీ బాగా పైకి కిందకు కదులుతోంది. లక్ష్మీయమ్మ, తాతా! అమ్మ పరుగున ఆయన దగ్గరకు వెళ్ళింది. అతని ఛాతిపై రుద్దింది. లక్ష్మీయమ్మ, మందులు కొని తెచ్చాను, ఇదిగో. దాని పక్కనే కిటికీకి ఆనుకుని ఉన్న ఒక పాత వీల్చైర్లో ఒక అమ్మాయి కూర్చుని ఉంది. అమ్ము. పద్నాలుగేళ్లు ఉండవచ్చు. సన్నటి శరీరం. కాని ఆ ముఖంలో ఒక రకమైన తేజస్సు ఉంది. పెద్ద కళ్ళు. ఆ కళ్లనిండా భయం, ఆతృత, పేరు పెట్టలేని ఏదో ఒకటి విషాదం పేరుకుపోయింది. అమ్ము గొంతు చిన్నగా, ఎవరమ్మమ్మా ఇతను? లక్ష్మీయమ్మ, ఈయన బ్యాంక్ సారు తల్లీ. ఈయనే అమ్మమ్మని ఇక్కడికి తీసుకొచ్చారు. మందులు కూడా కొనిచ్చారు. అమ్ము కృష్ణవైపు చూసి నమస్కరించింది. ఆమె చేతులు వణుకుతున్నవి కృష్ణ చూశాడు. ఆమె కాళ్లు సన్నబడి జీవంలేనట్లు వీల్చైర్ ఫుట్ రెస్ట్పై వేలాడుతున్నాయి. కృష్ణ, ఇదే నా ఇల్లు? కృష్ణ అడగకుండా ఉండలేకపోయాడు, గొంతులో ఏదో అడ్డుపడినట్లుగా. లక్ష్మీ అమ్మ, అవును సార్, ఇదే మా స్వర్గం. ఆ వృద్ధురాలు కన్నీళ్ల మధ్య చేతితో ముఖం తుడుచుకుంది. అమ్మూ అమ్మానాన్నలు ఐదేళ్ల క్రితం పంట నష్టపోయి అప్పులపాలై. ఆమె మాట మింగింది. లక్ష్మీ అమ్మ, వారు వెళ్ళిపోయారు. ఈ చిన్న పిల్లల్ని నాకు అప్పగించి వెళ్ళిపోయారు. కృష్ణ తలదించుకున్నాడు. కృష్ణ, పెద్దమనవడు. లక్ష్మీ అమ్మ, వాడు బెంగళూర్లో ఒక బట్టల షాపులో పనిచేస్తున్నాడు. వాడికొచ్చే కొద్దిపాటి జీతంతోనే మేం బ్రతుకుతున్నాం. ఈసారి వాడికి జీతం రావడానికి ఆలస్యమైంది. కృష్ణ, నేనిప్పుడే వస్తాను. లక్ష్మీ అమ్మ, అయ్యో వద్దు సార్, ఉండండి. ఆ వృద్ధురాలు పిలిచినా అతను వినలేదు. కారు అతివేగంగా దూసుకెళ్ళింది. దగ్గర్లో ఉన్న సెంటర్లో కారు ఆపి ఆటో డ్రైవర్తో తాతయ్యకు అత్యవసరమైన ఇన్హేలర్ని కొని ఆ ఇంటికి పంపాడు. తరువాత అతను నేరుగా టౌన్లోని సూపర్ మార్కెట్లోకి వెళ్ళాడు. ట్రాలీ నెట్టుకుంటూ నడుస్తుండగా అతని మనసు నిండా ఆ చిన్న గుడిసే.
కంటపడినవన్నీ అతను తీశాడు. ఐదు కిలోల బియ్యం, పంచదార, టీపొడి, పప్పు, నూనె, ఉల్లిగడ్డలు, బంగాళదుంపలు, ఒక కుటుంబానికి ఒక వారం సరిపడా సామాన్లు అన్నీ తీసుకున్నాడు. బిల్లు పే చేయడానికి నిలబడినప్పుడు అతను మిఠాయి భరణిని చూశాడు. అమ్ము ముఖం గుర్తొచ్చింది. ఒక ప్యాకెట్ మిల్క్ బిస్కెట్లు కూడా అందులో కలిపాడు. ఇన్నేళ్లు ఆమె ఆశించినా కాని దొరకని చిన్న చిన్న సంతోషాలు. రెండు పెద్ద సంచులు నిండా సామాన్లతో కృష్ణ ఆ కొండపైకి తిరిగి వచ్చాడు. అప్పటికే తాతయ్యకు ఇన్హేలర్ అందింది. ఆయాసం కొద్దిగా తగ్గడం వల్ల అతను నిద్రలోకి జారిపోయాడు. లక్ష్మీ అమ్మ, సార్, ఇదంతా. కృష్ణ సంచులను లోపలికి పెడుతుండటం చూసి ఆ వృద్ధురాలు ఆశ్చర్యపోయింది. ఆమె కళ్ళు నిండిపోయాయి. కృష్ణ ఆ సంచులను వంటింట్లోకి తీసుకెళ్లి పెట్టాడు. వంటిల్లు అని చెప్పడానికి కూడా అక్కడ ఏమీ లేదు. నల్లబడిన మూడు రాళ్లు, దాని పక్కన ఖాళీగా ఉన్న ఒకటి రెండు అల్యూమినియం పాత్రలు మాత్రమే. బొద్దింకలు తిరిగే ఆ చీకటి మూలలో సామాన్లు పెడుతున్నప్పుడు తను ప్రతిరోజూ హోటల్లో మిగిల్చే ఆహారం గురించి తలుచుకుని అతనికి అపరాధభావం కలిగింది. కృష్ణ, అమ్మగారూ, ఇవిగో, ఆకలివేస్తోందా? త్వరగా కొంచెం గంజి వండండి. లక్ష్మీయమ్మ వణుకుతున్న చేతులతో బియ్యం కొలుస్తూ, నా బిడ్డా నాకు తెచ్చిచ్చిన ఈ బియ్యం, ఇది మా మనవళ్లకు అమృతం బాబూ. కృష్ణ బిస్కెట్ ప్యాకెట్ను అమ్ము ఒడిలో పెట్టాడు. ఆమె కళ్ళు విప్పారాయి. నమ్మశక్యం కాని ఆశ్చర్యంతో ఆమె దాన్ని గుండెలకి హత్తుకుంది. ఆ చిరునవ్వు చూడడానికి తాను ఇంత దూరం వచ్చానని కృష్ణకు అనిపించింది. లక్ష్మీయమ్మ ఏడుస్తూ, దేవుడు పంపినారు సార్ మిమ్మల్ని. లేదంటే ఈ రాత్రి కూడా పచ్చినీళ్లు తాగి పడుకోవాల్సి వచ్చేది. కృష్ణ, లేదమ్మగారూ, దేవుడు కాదు, మనమంతా మనుషులమే కదా. ఒకరికి ఆకలి వేసినప్పుడు మరొకరు ఎలా ప్రశాంతంగా ఉండగలం? కృష్ణ ఆ వృద్ధురాలి ముడతలు పడిన చేతులు పట్టుకున్నాడు. కృష్ణ, ఇవి అయిపోయేలోపు నేను ఇంకోసారి తెస్తాను. భయపడకండి, ఇక మీరు ఒంటరి కాదు. బయట వర్షం తెరిపినిచ్చింది. ఆకుల నుండి నీటిబొట్లు రాలే శబ్దం మాత్రమే వినిపిస్తోంది. ఆ ఇంటిలోపల ఇప్పుడు ఆకలి నిశ్శబ్దం లేదు. ఆశయొక్క వెలుగు నిండి ఉంది. వీడ్కోలు చెప్పి బయలుదేరుతున్నప్పుడు అమ్ము వీల్చైర్లో కూర్చుని చెయ్యి ఊపింది. కారు ఎక్కి తిరిగి వెళ్తున్నప్పుడు కృష్ణ మనసు ప్రశాంతంగా లేదు. తను చేసింది ఒకరోజు ఆకలి తీర్చడానికి చేసిన సహాయం మాత్రమే. మరి రేపు? వచ్చేనెల? కేవలం చేపలు ఇవ్వడం వల్ల ఉపయోగం లేదు. చేపలు పట్టడం నేర్పించాలి అని అతను మనసులో అనుకున్నాడు.
మార్పుకు నాంది. తిరిగి బ్యాంకుకు చేరుకున్న కృష్ణకు ఏసీ చల్లదనం అసహ్యంగా అనిపించింది. ఫైళ్లలోని అంకెలు కేవలం ఇంకు మరకల్లా మారిపోయాయి. ఆ చిన్న గుడిసె, అక్కడి పేదరికం అతని నిద్రను ఘోరం చేశాయి. ఏదైనా చేసి తీరాలి. ఆ కుటుంబం సొంతంగా నిలబడటానికి ఒక చేయూత ఇవ్వాలి. అదొక పటిష్టమైన నిర్ణయం. ఆ రోజు రాత్రి కృష్ణకు నిద్రపట్టలేదు. ఫ్యాన్ వైపు చూస్తూ పడుకున్నప్పుడు అమ్ము, ఆ వృద్ధురాలి ముఖాలు మనసులో మెదిలాయి. చివరికి తట్టుకోలేక అతను ఫోన్ తీసుకుని శాలినీకి కాల్ చేశాడు. శాలిని, నిద్రపోలేదా కృష్ణ? కృష్ణ, లేదు శాలూ, నాకు నిద్ర రావట్లేదు. తాను చూసిన విషయాలు ఒక్కొక్కటిగా ఆమెతో చెప్పాడు. ఆ గుడిసె, ఆయాసపడుతున్న తాతయ్య, వీల్చైర్లోని ఆ అమ్మాయి, అన్నీ. విన్న తర్వాత శాలిని కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండిపోయింది. తరువాత వణుకుతున్న గొంతుతో అంది. శాలిని, మనం వారిని వదిలిపెట్టకూడదు కృష్ణ. మనకు చేతనైనది చెయ్యాలి. నాకొక్కసారి వారిని చూడాలని ఉంది. అదొక పెద్ద ఊరట. శాలిని ఎప్పుడూ ఇంతే, తన మనసును అర్థం చేసుకుని తోడు నిల్చేది. మరుసటి రోజు ఉదయం కృష్ణ తన ఎంబీఏ బ్యాచ్ స్నేహితుల వాట్సాప్ గ్రూపైన సాంత్వన్కు ఒక పెద్ద మెసేజ్ పంపాడు. దానితోపాటు ఆ ఇంటి కొన్ని ఫోటోలు కూడా. కృష్ణ సాంత్వన్ గ్రూప్లో, మిత్రులారా, మనం తరచుగా డబ్బులు పోగుచేసి పార్టీలు చేసుకుంటాం కదా. ఈసారి ఆ డబ్బును ఒక కుటుంబం కన్నీళ్లు తుడచడానికి ఉపయోగిస్తే ఎలా ఉంటుంది? సాధారణంగా జోకులు, ట్రోల్స్తో నిండి ఉండే ఆ గ్రూపు ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది. తరువాత మెసేజ్ల వరద మొదలైంది. నేను ఉన్నాను అని మొదటి మెసేజ్ పంపింది దీపక్. జూబ్లీహిల్స్లో ఆర్ట్ గ్యాలరీ నడుపుతున్నా, కొంచెం పిచ్చి ఉన్నా బంగారంలాంటి మనసున్న స్నేహితుడు. దీపక్, నేను వచ్చేవారం అక్కడికి వస్తున్నాను. మనం నేరుగా వెళదాం. ఆ తరువాత రమ్య, అక్బర్, జార్జ్ అందరూ సహాయహస్తాలతో ముందుకు వచ్చారు. అమ్ము ప్రతిభ. ఆదివారం వచ్చింది. కృష్ణ కారులో శాలిని, దీపక్ ఉన్నారు. దీపక్కి ఆ ఇల్లు చూడాలనే ఆతృత ఎక్కువైంది. దీపక్, నువ్వు చెప్పింది విని నాకొక్కసారి చూడాలనిపించింది కృష్ణ. ఇంత కష్టంలో ఉన్నవాళ్లు ఇప్పటికీ ఉన్నారా? కారు ఆ కొండపైకి చేరుకోగానే దీపక్, శాలిని ముఖాలు చిన్నబోయాయి. నేరుగా చూసినప్పుడు కృష్ణ చెప్పినదానికంటే దయనీయంగా ఉన్నాయి పరిస్థితులు. శాలిని కారులో నుండి దిగి నేరుగా అమ్ము దగ్గరికి వెళ్ళింది. ఆమె తెచ్చిన కొత్త బట్టల రంగుల మూటను అమ్ముకు అందించింది. శాలిని, ఇవిగో. అమ్ము ఆశ్చర్యపోయింది. ఆమె కళ్లల్లో సిగ్గుతో కూడిన సంతోషం. శాలిని, ఇదొక బహుమతి, ఆంటీ కొనిచ్చింది. నీకు సరిపోతాయేమో చూడు. శాలిని ప్రేమగా ఆమె తలపై నిమిరింది. ఆ స్పర్శ అమ్ముకు ఒక కొత్త అనుభూతి. అది సానుభూతి కాదు, ప్రేమ. అదే వేళ్లల్లో ఉంది. అమ్ము కళ్ళు విప్పారాయి.
అదే సమయంలో దీపక్ ఆ ఇంటిలోపల కళ్ళు తిప్పాడు. ఒక కళాకారుడి కళ్లకు అక్కడ ఉన్న పేదరికం కంటే ఇంకేదో కనిపించింది. కారుతున్న పైకప్పు, తడిసిన గోడలను అతను సూక్ష్మంగా పరిశీలించాడు. దీపక్ తనలో తాను, ఇక్కడ వీరు ఎలా జీవిస్తున్నారు? లక్ష్మీయమ్మ శాలిని మాట్లాడుకుంటుండగా మంచం కింద ఉన్న ఆ పాత దుమ్ముపట్టిన డ్రాయింగ్ బుక్ అంచు దీపక్ కంటికి పడింది. దీపక్ దాన్ని తీసుకున్నాడు. అమ్ము కంగారుగా, అయ్యో సర్, అది. దీపక్, ఏంటి అమ్ము ఇది? దీపక్ ఆ దుమ్ముపట్టిన కవర్ను మెల్లగా తెరిచాడు. లక్ష్మీయమ్మ నవ్వుతూ, అది ఈ పిల్ల ఖాళీగా ఉన్నప్పుడు ఊరికే ఏదో గీస్తుంటుంది సార్. బొగ్గు, పెన్సిల్ ఏదైనా దొరికితే ఏదోటి వేస్తుంది. మాకు వీటికి డబ్బులు ఖర్చు పెట్టే స్తోమత లేదాయే. దీపక్ కళ్ళు మొదటి పేజీలోనే ఆగిపోయాయి. అది ఊరికే గీసిన బొమ్మ కాదు. కిటికీలోంచి బయటకు చూస్తున్న ఒక పక్షి బొమ్మ, చార్కోల్తో వేసింది. కాని ఆ పక్షి కళ్లలోని ఒంటరితనం అద్భుతంగా ఉంది. దీపక్, my God! Deepak ఆశ్చర్యంగా ప్రతి పేజీని తిప్పాడు. నిద్రపోతున్న తాతయ్య, ఇంటి బయట ఉన్న పనస చెట్టు, వర్షంలో ఎగురుతున్న తుమ్మెద, సాధారణ దృశ్యాలు. కాని వాటన్నింటిలోనూ అసాధారణమైన ఒక ప్రాణం పోసిన స్పర్శ ఉంది. ఎలాంటి శిక్షణా లేని, కాని జన్మసిద్ధమైన ప్రతిభ ఉన్న చేతులు. చివరి పేజీకి చేరుకోగానే దీపక్ శ్వాస ఆగిపోయింది. వర్షం కురుస్తున్న ఒక బస్టాప్. అక్కడ గొడుగు పట్టుకుని నిలబడిన ఒక యువకుడు. అతని ముందు తడిసిన దుస్తులతో నిలబడిన వృద్ధురాలు. ఆ యువకుడి ముఖంలోని భావం, అది కృష్ణదే. కరుణా వాత్సల్యం నిండిన ఆ చూపును అమ్ము ఎంత ఖచ్చితంగా చిత్రించింది. దీపక్ బిగ్గరగా, కృష్ణా, శాలిని, ఇటు చూడండి. వారు పరిగెత్తుకు వచ్చారు. ఆ చిత్రాన్ని చూసినప్పుడు కృష్ణ నిశ్చేష్టుడయ్యాడు. కృష్ణ, ఇది ఇది నువ్వు వేశావా? అతను అమ్మువైపు చూశాడు. అమ్ము సిగ్గుతో తల ఊపింది. అమ్ము, ఆ రోజు సర్, అమ్మమ్మను తీసుకొస్తుండగా నేను కిటికీలోంచి చూశాను. శాలిని ఆ చిత్రాన్ని చేతిలోకి తీసుకుంది. ఆమె కళ్ళు నిండాయి. శాలిని, ఎంత అద్భుతంగా వేశావు! కృష్ణ మనసు కూడా ఈ చిత్రంలో ఉంది. దీపక్ ఆవేశంగా అమ్ము దగ్గరకు వెళ్ళాడు. దీపక్, తల్లీ, నువ్వు మామూలు పిల్లవి కాదు. నువ్వు గొప్ప కళాకారిణివి. నీ వేళ్లల్లో మ్యాజిక్కుంది. అమ్ము నమ్మలేక చూసింది. ఎవ్వరూ ఆమెను అంతకుముందు అలా పిలవలేదు. దివ్యాంగురాలిగా, దేనికీ పనికిరానిదానిగా తనను తాను భావించుకున్న ఆమెకు అది కొత్త జన్మ లభించినట్లుగా అనిపించింది. దీపక్, ఈ చిత్రాలు ఊరికే ఉండాల్సినవి కావు. కృష్ణా, ఈ అమ్మాయికి కావాల్సింది సానుభూతి కాదు, గుర్తింపు. దీపక్, నా గ్యాలరీలో వచ్చే నెల జరిగే ఎగ్జిబిషన్లో అమ్ము చిత్రాలు పెడతాను. అస్తిత్వపు రంగులు, సర్వైవల్ కలర్స్, అదే థీమ్. లక్ష్మీ అమ్మ చేతులు జోడిస్తూ, నిజంగానా సార్? దీపక్, నిజమే అమ్మగారు. ఈ పిల్ల ప్రతిభను ప్రపంచం చూస్తుంది. ఈ చిత్రాలు అమ్మితే వచ్చే డబ్బు ఈ కుటుంబం గౌరవంగా బ్రతకడానికి సరిపోతుంది. ఇది ఎవరి దానం కాదు, అమ్ము సంపాదన.
అమ్ము ముఖంలో అప్పుడు విరిసిన చిరునవ్వుకు ఇంద్రధనుస్సులోని ఏడు రంగుల కంటే ఎక్కువ కాంతి ఉంది. వీల్చైర్లో కూర్చున్నా తను ఆకాశమంత ఎదిగినట్లు ఆమెకు అనిపించింది. ఆ చిన్న గుడిసెలో మొదటిసారిగా ఆశ యొక్క పెద్ద వెలుగు వెలిగింది. ప్రాయశ్చిత్తం, ప్రేమనేడా. మరుసటి రోజు ఉదయం బ్యాంకుకు వచ్చినప్పుడు కృష్ణ ముఖంలో ఒక ప్రత్యేకమైన తేజస్సు ఉంది. రోజువారీ మీటింగ్ కోసం అందరినీ పిలిచాడు. కృష్ణ, మిత్రులారా, మనమిక్కడ కేవలం లెక్కలు కూడీ తీసివేయడానికి మాత్రమే లేము. నిన్న నేను చూసిన ఒక దృశ్యం. అతను ఆ చిన్న గుడిసె, అమ్ము కథను వివరించాడు. బ్యాంకు లోపల నిశ్శబ్దం అలుముకుంది. చాలామంది కళ్ళు నిండాయి. కృష్ణ, నేనొక నిర్ణయం తీసుకున్నాను. ఆ ఇంటిని మనం పునర్నిర్మించాలి. నా స్నేహితుల గ్రూపు సాంత్వన్ ఆర్థిక సహాయం చేస్తుంది. కాని మీ సహకారం కూడా నాకు కావాలి. ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. అప్పుడే తలుపుపై చప్పుడు వినిపించింది. అందరూ తిరిగి చూశారు. Head clerk Seshadri. Seshadri మెల్లగా కృష్ణ దగ్గరికి నడిచాడు. అతని చేతులు వణుకుతున్నాయి. జేబులోంచి ఒక తెల్ల కవరు తీసి టేబుల్పై పెట్టాడు. శేషాద్రి గొంతు తడబడుతూ, సర్, ఇది నా ఈ నెల జీతంలో కొంత భాగం. ఇంకా నా సేవింగ్స్లో కొంత డబ్బు కూడా. శేషాద్రి, ఆ రోజు ఆ రోజు ఆ అమ్మగారితో నేను చేసిన తప్పు క్షమించరానిది. వారి కన్నీళ్లు నన్ను నిద్రపోనివ్వడం లేదు. ఇంటి పనికి డబ్బులు మాత్రమే కాదు, ఇటుకలు మోయడానికి, సిమెంటు కలపడానికి నేను కూడా వస్తాను. అదైనా చేస్తే నా మనసులోని భారం తగ్గుతుంది. శేషాద్రి కళ్ళు నిండడం చూసి కృష్ణ లేచి అతని భుజం తట్టాడు. కృష్ణ, శేషాద్రి, పశ్చాత్తాపమే గొప్ప ప్రాయశ్చిత్తం. అదొక ఆరంభం. బ్యాంకులోని ప్యూన్ రామయ్య నుండి జూనియర్ క్లర్క్ వరకు అందరూ ఉత్సాహంగా ముందుకు వచ్చారు. ఆ వార్త అడవితి మంటలా వ్యాపించింది. బ్యాంకు కస్టమర్లు, స్థానికులు సహాయహస్తాలతో వచ్చారు. తరువాతి ఆదివారం ఆ కొండపై ఒక పండుగ వాతావరణం నెలకొనింది. జీన్స్, టీషర్ట్ వేసుకుని కృష్ణ, శేషాద్రి, దీపక్, శాలిని సహా పెద్ద బృందం పనిలో నిమగ్నమయ్యారు. పాత ప్లాస్టిక్ షీట్లు తొలగిస్తున్నప్పుడు ఆ వృద్ధురాలి కళ్లలో భయం లేదు, ఊరట ఉంది. పైకుప్పును పగలగొట్టి కొత్త షీట్లు వేశారు. అమ్ము వీల్చైర్ సులభంగా నడపడానికి వీలుగా నేలను సిమెంట్ చేశారు. తాతయ్య ఎండ కాచుకోవడానికి ఒక చిన్న వరండా కూడా నిర్మించారు. మధ్యాహ్నం ఆ వృద్ధురాలు పెద్ద గిన్నెలో గంజి వండింది. దానితోపాటు పచ్చడి. చెమటతో తడిసిన కృష్ణకు, స్నేహితులకు ఆ గంజి వడ్డిస్తున్నప్పుడు ఆ ముఖంలో కనిపించిన సంతృప్తికి కోట్ల నిలువ ఉంది. లక్ష్మీయమ్మ, బిడ్డలారా, ఈ వయసులో నాకు ఇంతకంటే పెద్ద అదృష్టం దొరకదు. దేవుడు లేడు అని చాలాసార్లు అనిపించింది. కాని ఇప్పుడు నేను నమ్ముతున్నాను, దేవుడు మనుషుల రూపంలో వస్తాడు. శేషాద్రి అమ్ము దగ్గరకు వెళ్లి మోకరిల్లాడు. శేషాద్రి, తల్లి, ఈ అన్నను క్షమించు. ఆ రోజు ఆ రోజు ఆ అమ్మగారితో నేను. అమ్ము, పర్వాలేదన్నయ్యా, ఇప్పుడు అన్నయ్య మాకు ఇల్లు కట్టిస్తున్నారు కదా.
సాయంత్రమైతే ఆ ఇంటి రూపం మారిపోయింది. స్నేహకూడు అని రాసిన ఒక చిన్న బోర్డును దీపక్ ఇంటి ముందు తగిలించాడు. పని ముగించుకొని తిరిగి వెళుతున్నప్పుడు కృష్ణ వెనక్కి తిరిగి చూశాడు. సూర్యాస్తమయం వెలుగులో ఆ ఇల్లు మెరిసిపోతోంది. అదొక ఇల్లు మాత్రమే కాదు, చాలామంది మనుషుల ప్రేమకు అది ఒక చిహ్నం. ముగింపు దైవహస్తం. మూడు నెలల తర్వాత ఆ కొండపై ఇప్పుడు పాత గుడిసెలేదు. బదులుగా తెల్లరంగు వేసిన అందమైన చిన్న ఇల్లు, స్నేహకూడు. వాకిలిని రంగుల కాగితాలతో అలంకరించారు. ఈరోజు అమ్మూకు పెద్దరోజు. అస్తిత్వపు రంగులు అనే పేరుతో దీపక్ ఏర్పాటు చేసిన చిత్ర ప్రదర్శన ఆ వాకిలిలోనే జరుగుతోంది. గ్రామంలోని ప్రముఖులు, బ్యాంకు ఉద్యోగులు, దీపక్ స్నేహితులు అందరూ వచ్చారు. మధ్యాహ్నం ఒక ఆటోరిక్షా వాకిలి ముందు ఆగింది. అందులోంచి దిగిన సన్నటి యువకుడు ఆ ఇల్లు చూసి ఆశ్చర్యంతో నిలబడిపోయాడు. అది ఎవరో కాదు, అప్పు, అమ్ము అన్నయ్య. బెంగళూరు నుంచి లీవ్ దొరకక రావడం ఆలస్యమయింది. లక్ష్మీయమ్మ పరుగున వెళ్ళింది. అప్పు కళ్ళు నిండుతూ, అమ్మమ్మా, ఇదేనా మన ఇల్లు? అతను పరిగెత్తుకు వచ్చి అమ్మూను గట్టిగా కౌగిలించుకున్నాడు. అప్పు, నా బంగారు చెల్లెలు. కృష్ణ వారి దగ్గరకు వెళ్ళాడు. అప్పు కృష్ణ కాళ్లపై పడబోయాడు. కృష్ణ, వద్దు. అప్పు. అతను అప్పును పట్టుకొని పైకి లేపాడు. కృష్ణ, తల ఎత్తుకొని నిలబడు. నీ చెల్లెలు ఈరోజు గొప్ప కళాకారిణి. ఈ ఇల్లు ఎవరి దానం కాదు, ఆమె ప్రతిభకు దొరికిన గుర్తింపు. దీపక్ మైకు ద్వారా అనౌన్స్ చేశాడు. దీపక్, మిత్రులారా, ఈ ప్రదర్శనలో ముఖ్యమైన చిత్రాన్ని ఇప్పుడు ఆవిష్కరించబోతున్నాం. అందరూ ఆతృతగా చూశారు. అప్పు వణుకుతున్న చేతులతో ఆ చిత్రంపై ఉన్న గుడ్డను తీసివేశాడు. వర్షంలో ఆ పాత ఇంటి ముందు ఒక గొడుగు కింద నిలబడిన కృష్ణ, శాలిని, వారి వెనక చిరునవ్వుతో నిలబడిన వృద్ధురాలు అమ్ము. చిత్రం కింద అమ్ము ఇలా రాసింది: దేవుని హస్తస్పర్శ. చప్పట్ల శబ్దంతో ఆ కొండ ప్రాంతం మార్మోగింది. శాలిని కళ్ళు నిండాయి. ఆమె కృష్ణ చేతులను గట్టిగా పట్టుకుంది. శాలిని, కృష్ణ, మనం గెలిచాం. బ్యాంకులోని కోట్ల లెక్కల కంటే పెద్ద సంపాదన ఇదే. ప్రదర్శన ముగిసి అందరూ వెళ్లిపోతుండగా సాయంత్రమయింది. అప్పు, వృద్ధురాలు అమ్మూ కలిసి గేటు వరకు వచ్చి వారికి వీడ్గోలు చేశారు. అప్పు, సర్, ఈ అప్పు నేను ఎలా తీర్చగలను? కృష్ణ, ఇదొక అప్పు కాదు అప్పు. రేపు నీకు శక్తి వచ్చినప్పుడు నువ్వు కూడా ఇలాగే ఎవరికైనా ఒక నీడగా నిలబడు. అప్పుడు ఈ అప్పు తీరిపోతుంది. కృష్ణ నవ్వాడు. కారు దూరం వెళ్లుతున్నప్పుడు అమ్ము చెయ్యి ఊపడం కృష్ణ అద్దంలో చూశాడు. బయట సన్నగా చినుకులు పడుతున్నాయి. కాని ఈసారి ఆ వర్షానికి బాధ కలిగించే చల్లదనం లేదు. ప్రేమ యొక్క చల్లదనం ఉంది. ఒక చిన్న సంతకం, ఒక చిన్న ఆదరణ ఒక కుటుంబం తలరాతనే మార్చిరాసింది.